ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలంలో ఉన్న రైతులందరూ రైతు సేవా కేంద్రంలో భూ ఆధార్ ప్రక్రియ నమోదును చేయించుకోవాలని మండల వ్యవసాయ అధికారిణి పి శిరీష తెలిపారు. బుధవారం కార్యాలయంలో ఆమె మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలోని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. భూ ఆధార్ అనేది నమోదు ప్రక్రియ అన్ని రైతు సేవా కేంద్రాల్లో జరుగుతుంది. పొలం కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క సొంత రైతు కూడా భూ ఆధార్ తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలి. భూ ఆధార్ నమోదు చేయించుకుంటేనే మీకు రేపటి సీజన్ నుంచి కూడా పిఎం కిసాను, అన్నదాత సుఖీభవ లాంటి గవర్నమెంట్ అమలు చేసేటటువంటి పథకాలు వర్తిస్తాయి. అలాగే మనకి రేపు ఏదైనా పంట నష్టపరిహారం కానీ, పంట నమోదు కానీ, పంటల బీమా పథకం కానీ వర్తించాలన్నా కానీ బీ భూ ఆధార్ అనేది ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా కలిగి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క రైతు మీకు భూమి కలిగి ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలో ఉన్న వ్యవసాయ సహాయకుల్ని సంప్రదించి భూ ఆధార్ నమోదు చేయించుకోవాలి. భూ ఆధార్ నమోదు కొరకు రైతు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, అలాగే భూమికి ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకొని మీరు రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్తే మీకు మూడు ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీలు కనుక మీరు అక్కడ ఉన్నటువంటి విఏఏకి చెప్పినట్లయితే మీకు భూ ఆధార్ అనేది నెంబరు వస్తుంది. ప్రతి ఒక్క రైతు దీన్ని కలిగి ఉండాలని. ఇంకా మన దుగ్గిరాల మండలంలో పదివేల మంది పిఎం కిసాన్ రైతులు ఉండగా ఇప్పటికీ ఏడు వేల ఏడు వందల మంది రైతులు మాత్రమే నమోదు చేయించుకున్నారు. మిగిలిన ప్రతి ఒక్క రైతు కూడా తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి.
దుగ్గిరాల మండలం పెదపాలెం గ్రామంలో విధులు నిర్వహిస్తున్న పంచాయతీ కార్యదర్శి కావూరి బాపయ్య చౌదరి పదవీ విరమణ అభినందన సభను బుధవారం దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించారు. ముప్పై రెండు సంవత్సరాలుగా వివిధ మండలాల్లో విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా బాపయ్య చౌదరి, ఉషా దంపతులను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి మెమంటోలను అందించారు. ఈ కార్యక్రమంలో M P P Sheikh Jabeen, vice M P P Pasupuleti Sai Chaitanya, D L P O Swarooparani, M P D O A Srinivasarao, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, వల్లూరు నరసింహారావు, వాసిరెడ్డి శ్రీనివాస్, పాటిబండ్ల కృష్ణప్రసాద్, గ్రామ సర్పంచ్ బాణవత్ కృషిబాయ్, ఈవోపీఆర్డీ జవహర్లాల్ నెహ్రూ, ఏవో చంద్రమోహన్, కొల్లిపర మండల ఎంపీడీఓ విజయలక్ష్మి, ఈవోపీఆర్డీ భార్గవ్, గ్రామాల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఎప్పుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
జీవితాల్లో కూడా మంచిగా మంచి లైన్లో తీసుకొచ్చి చేసినందుకు ముందుకు ఆయనకు ధన్యవాదాలు. ఇక రాబోయే జీవితం కూడా, రాబోయే శేష జీవితం కూడా చక్కగా కుటుంబంతో చక్కగా జరుపుకోవాలని నేను కోరుకుంటూ, మీ ఖాళీ సమయంలో మా పార్టీ కూడా కొంత ఉపయోగపడుతుంది ఈ సభ.
Okay, thank you.
అనధికారులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. బాపయ్య చౌదరి గారు మరి నేను ఎంపీపీ ఉన్నప్పుడు కూడా పనిచేశారు. అది ఒక టీం వర్క్ కింద ఉండేది. ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే అది తీసుకోవడం ఆలస్యం, తీసుకున్న తర్వాత ఎంత దూరం వెళ్ళినా సరే దాన్ని అమలు చేసే బాధ్యత తీసుకుంటాడు. తీసుకుని ఎంత దూరం వెళ్ళి అది మట్టుకు నూరు శాతం తప్పకుండా ఆ నిర్ణయాన్ని అమలు చేస్తాడు. అంత గట్టితనంగా ఉంటాడు, అంత పట్టుదలగా ఉంటాడు మనిషి. మరి అటువంటి పట్టుదలతో పనిచేయడం అంటే సామాన్య విషయం కాదు. మరి ఇన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ మరి ఎక్కడ కూడా ఒక రిమార్క్ లేకుండా, వేరే ఒక ఏమీ లేకుండా కూడా మరి బాపయ్య చౌదరి గారు ఉంటే బాగుంటుంది, ఆయన మన పంచాయతీకి సెక్రటరీ ఉంటే బాగుంటుందని కూడా చాలా సందర్భాల్లో చాలా మంది చెప్పడం జరిగింది. మరి నేను మొన్న రిటైర్డ్ అయ్యే ముందు కూడా అడిగాను, ఏమైనా దుగ్గిరాల రావడానికి మీకు అవకాశం ఉంటుందా ఏంటని కూడా మొన్న జనరల్ కాన్ఫరెన్స్ అప్పుడు అడిగాను. లేదని రిటైర్మెంట్ దగ్గరికి వచ్చింది, నేను ఇంకా.
శ్రీనివాసరావు గారికి మరియు మండలం ఎంపీపీ గారికి మరియు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫస్ట్ అపాయింట్మెంట్ నూజెండ్ల మండలంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి నెలలో చేరాను. అక్కడి నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే పెదకాకాని మండలంలో వీడియోగా విధులు నిర్వహించి మా ఎన్నికల కృష్ణప్రసాద్ గారి కోరిక మేరకు నేను దుగ్గిరాల మండలం రావడం జరిగింది. అప్పటి నుంచి దుగ్గిరాల మండలంలోనే రెండు వేల ఒకటి వరకు ఎక్కువ ఇచ్చారు.
ఓం శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతం జీవతాభ్యో నమః. యోగతాం నమస్కారం చేసుకోండి. ఓం శతమానం భవతి యథాయుతాభ్యో నమః. యో వైతాం బ్రహ్మణో వేద యథాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమానంతాభ్యో నమః. శతం జీవభ్యంతి యో వైతాం బ్రహ్మణో వేద.